కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న రైతు వ్యతిరేక విధానాలను నిరసిస్తూ కనీస మద్దతు ధరకు చట్టబద్ధత కల్పించాలని ఢిల్లీలో జరుగుతున్న రైతు ఉద్యమానికి కాంగ్రెస్ సంఘీభావం తెలిపింది. ఈ క్రమంలో ఈ రోజు చేపట్టిన కిసాన్ సంఘీభావ ర్యాలీకి హన్మకొండ జిల్లా కిసాన్ సెల్ అధ్యక్షుడు వెంకట్రామిరెడ్డి ఆధ్వర్యంలో సుమారు యాభై కార్లతో హైదరాబాద్లో జరిగే ర్యాలీకి తరలి వెళ్లారు. ర్యాలీని వర్ధన్నపేట ఎమ్మెల్యే కేఆర్ నాగరాజ్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం ఇప్పటికైనా రైతుల వ్యతిరేక విధానాలను రద్దు చేసి రైతులకు కనీస మద్దతు ధరకు చట్టబద్ధత కల్పించి దేశానికి అన్నం పెట్టే రైతులకు అండగా ఉండాలని ఎమ్మెల్యే కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
నల్ల చట్టాలు, రైతుల ఐక్యత, రైతుల
జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్. బీజేపీ నల్ల చట్టాల మోడీ మోడీ మోడీ
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, కాంగ్రెస్ నాయకత్వం, నాగార్జున నాయకత్వం, మోడీ.
ఎవరి
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. బీజేపీ నిరంకుల నల్ల చట్టాలను, బీజేపీ నిరంకుల నల్ల చట్టాలను. జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
నమస్కారం. ఈరోజు రైతుల ఐక్యత కోసం, అలాగే ఎవరైతే ఢిల్లీలో చనిపోయిన రైతుకు సంఘీభావంగా రైతులపైన జరుగుతున్న దురహంకార ఈ నల్ల చట్టాలను వ్యతిరేకంగా మా యొక్క జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులైన, కాంగ్రెస్ కిసాన్ సెల్ అధ్యక్షులైన వారి ఆధ్వర్యంలో వెంకటరా వెంకటరామరెడ్డి పింగళి వెంకటరామరెడ్డి ఆధ్వర్యంలో మొత్తం నలుమూల నుండి, వరంగల్ ఉమ్మడి జిల్లా నుండి ర్యాలీగా వారికి సంఘీభావంగా వెళ్తున్నారు. ఏదైతే భారతీయ జనతా పార్టీ మోడీ ప్రభుత్వం రైతులను వారి యొక్క గొంతులను తొక్కడానికి నల్ల చట్టాలు తెచ్చిండ్రో ఆ నల్ల చట్టాలకు వ్యతిరేకంగా మా యొక్క రైతులంతా ఐక్యత వారికి ఈరోజు కన్పార్క్ నుండి ఇందిరమ్మ ఇందిరాగాంధీ స్టాచ్యూ వరకు ఆ ర్యాలీగా సంఘీభావన తెలపడానికి వెళ్తున్నారు. కాబట్టి తప్పనిసరిగా ఈ యొక్క చట్టాలను త్వరగా తొందరలో వాళ్ళు రద్దు చేయకుంటే ఇంకా పెద్ద ఎత్తున వీటిపైన పోరాటంకి ముందుకు వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఇక్కడి హెచ్చరిస్తున్నాం, కాంగ్ బీజేపీ ప్రభుత్వం మోడీ ఇప్పటికైనా తగ్గాలి. నీ యొక్క ఏదైతే దుహంకారమైన నువ్వు నల్ల చట్టాలు తెస్తున్నావో వాటిని తక్షణమే రద్దు చేయకుంటే ఇంకా పెద్ద ఎత్తున రైతులు ఏకమై మీ యొక్క ప్రభుత్వాన్ని కూలదోసేదానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి రైతుల యొక్క పాపాన్ని, రైతు అంటే దేశానికి వెన్నెముక, వారిని వారి యొక్క పాపాన్ని కూడగట్టుకుంటున్నావు మోడీ, జాగ్రత్త.